మిథున నేత్రకు సంబంధించిన సాక్ష్యాలు దొరకడంతో చాలా సంతోషంగా తన భర్త నిర్దోషి అని నిరూపించుకునే అవకాశం నాకు దొరికింది, ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను చేజార్చుకోకూడదు అనుకుంటూ డైరెక్ట్గా ఆ సాక్ష్యాలని స్టేషన్కి తీసుకుని వెళ్లకుండా ముందైతే ఇంటికి వెళ్తుంది. వెళ్ళి, అత్తయ్య మీకు నేను మాట ఇచ్చిన ప్రకారమే మీ కొడుకుని నిర్దోషిగా నేను బయటికి తీసుకొస్తానని అయితే చెప్తుంది. అవునా అమ్మ, నిజంగానా, ఎలా సాధ్యం ఇది? కానీ ఏ రకంగా చూసినా వాడు బయటకు వచ్చే అవకాశం లేదంటున్నారు కదా, మరి ఏం చేయాలి, నువ్వు ఎలా తీసుకొస్తావు అని అయితే అంటూ ఉంటే, లేదత్తయ్య ఆ నేత్ర చాలా చెడ్డ అమ్మాయి, ఎలాంటి అమ్మాయి అంటే ప్రతి ఒక్కరిని ట్రాప్ చేసి లవ్ అని చెప్పి వాళ్ళ మీద రేప్ కేసు పెట్టి డబ్బులు గుంజేస్తూ ఉంటుంది, ఇలాగా చాలాసార్లు చేస్తుంది, ఇంతకుముందు కూడా తనని స్టేషన్లో పెట్టున్నారు, పోలీసులు కూడా పట్టుకో ఉన్నారు, ఆ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, అవి వైరల్ కూడా అయి ఉన్నాయి ఇంటర్నెట్లో అని చెప్తుందనమాట. ఇక ఆ మాటలు సత్యమూర్తి వింటాడు, అలాగే రంగం వింటాడు, ఆనంద్ అందరూ వింటారనమాట. సూర్యకాంతం కూడా వింటుంది. ఇదేదో మనకు పనికొచ్చేలాగా ఉంది, ఆ సాక్ష్యాలు మనం కొట్టేసి ఆ త్రిపురకిస్తే ఆ త్రిపుర ఏమన్నా చేసి దేవాన్ని బయటకు రానివ్వకుండా ఏమన్నా చేస్తుందేమో, అలాగే ఆ సాక్ష్యాలు ఇచ్చినందుకు మనకి ఏమన్నా చేతికి తడి చేస్తుందేమో అన్నట్టు అనుకుంటుందన్నమాట. అయితే ఇప్పుడు కొంచెం కాస్త కూస్త రంగం మారాడు కదా, తెలిసి తెలిసి తన తమ్ముడు ఎలాంటి వాడో తెలిసి తన గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే తన భార్యను కూడా చితక బాదాడు కదా. అయితే ఈయనకు కానీ చెప్తే ఖచ్చితంగా వద్దు అంటాడు, అందుకే చెప్పకుండా చేద్దాము, ఆ వీడియోని ఎక్కడ సేవ్ చేస్తుంది, ఆ పెన్ డ్రైవ్ని ఇవన్నీ మనం కనుక్కొని మనము ఆ త్రిపురకి ఇచ్చేద్దామని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మిథున రెడీ అయ్యి, అత్తయ్య నేను స్టేషన్ దాకా వెళ్ళేసి వస్తాను, వెళ్ళి ఈ సాక్ష్యాల్ని ఆ పోలీస్కి చూపిస్తానని అయితే చెప్తుంది. సరే అమ్మ జాగ్రత్త అని చెప్తుంది. మిథున ఎంత తెలివిగల అమ్మాయి అంటే ఎవరిని నమ్మదలుచుకోలేదు దేవా విషయంలో. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా తనకి వ్యతిరేకంగా మారుతారని తెలిసి చాలా సీక్రెట్గా తను ఒక పెన్ డ్రైవ్లో అయితే పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. ఏమో ఆ పోలీసే సాక్ష్యాలను తారుమారు చేయొచ్చేమో అన్నట్టుగా ఆలోచించి ముందుగానే తెలివిగా తన అవైతే సేవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎంతైనా జడ్జి గారు అమ్మాయి కదా, ఆ మాత్రం తెలివితేటలు బాగానే ఉంటాయి. అయితే ఇక వెళ్తుంది, వెళ్ళి ఆ ఫోన్లో ఉన్న ఫస్ట్ ఐడి కార్డ్స్ చూపిస్తుంది ఆ పోలీస్కి. పోలీస్కి చూపిస్తే ఇవి ఫేక్ ఐడి కార్డ్స్, నువ్వే సృష్టించావేమో, ఎవరికి తెలుసు, ఐడి కార్డ్స్ తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగా కొన్ని పేర్లతో కావాలి, ఈ అమ్మాయి ఫోటో కావాలి అంటే ఎవరైనా చేసిస్తారు, నువ్వే చేసుండొచ్చేమో నీ భర్తను విడిపించుకోవడం కోసం అన్నట్టు మాట్లాడతాడు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసింది, ఆ పోలీస్ ఇలాగే మాట్లాడతాడని మిథున ముందే ఎక్స్పెక్ట్ చేసింది. సరే ఈ ఐడి కార్డ్స్ అంటే నేను క్రియేట్ చేశాను, నేను చేయించానని చెప్తారు, మరి ఈ వీడియో కూడా నేను చేయించిందేనే అంటారా అని ఆ పోలీస్కి ఆ నేత్ర పోలీసులకు దొరికిపోయిన వీడియో అయితే చూపిస్తుంది అనమాట. చూపించడంతో ఒక్కసారిగా గుడ్లు పైకెత్తి తేలేసి షాక్ అయిపోతాడు. ఇదేంట్రా బాబో, ఈ ట్విస్ట్ మనం ఊహించలేదే, ఆ అమ్మాయితో రికార్డెడ్ వీడియో తీయించుకున్నాము, ఎఫ్ఐఆర్ రాయించుకున్నాము, ఇప్పుడు ఈ కేసు నుంచి వీడు బయటపడిపోతాను అంటే నా వల్ల కావడం లేదు, నాకేదో తెలియని బాధ కలుగుతుంది, అసలు వీడు బయట పడ్డానికే లేదు, వీడి మీద నేను పగ ఎలా తీర్చుకోవాలని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరే మేము కనుక్కుంటాము, మేము మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి అప్పుడు పిలుస్తాము అని చెప్తాడనమాట. ఈ ఫోన్ మా దగ్గరే ఉంచండి అని చెప్తాడు. అంటే ఫోన్ మీ దగ్గర నేను ఎలా ఉంచుతాను అనుకుంటున్నారు, మీరు ఒక కాపీ తీసుకోండి, దీన్ని మీ పెన్ డ్రైవ్లోకి కాపీ చేసుకోండి, నా ఫోన్ నాకు ఇచ్చేయండి అని చెప్తారనమాట. అయితే ఈ పోలీస్ ఏం ఆలోచిస్తాడు అంటే, ఈ వీడియో కనుక ఇప్పుడు ఈ మిథున దగ్గర కానీ ఉంటే ఖచ్చితంగా ఇది కోర్టులో సబ్మిట్ చేసి తన భర్తని నిర్దోషిని నిరూపించేసుకుంటుంది. ఈవిడ ఇలాంటి అమ్మాయే, అబ్బాయిల్ని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసి ఆఖరిలో వాళ్ళు రివర్స్ అయితే నన్ను రేప్ చేయబడిన రివర్స్లో కేసు పెట్టి వాళ్ళని గందరగోళం చేస్తుంది అన్నట్టు చూపించేస్తుందేమో, నాకు దొరికిన అవకాశాన్ని నేను ఎలా వదులుకోవాలని అయితే అనుకుంటూ మీరు వెళ్ళండి మేడం నేను చూసుకుంటాను అని చెప్తాడు. అయితే దేవా దగ్గరికి వెళ్తుంది మిథున. దేవా, నీ గురించి ఎంతమంది చెప్పినా, ఆఖరికి నువ్వే చెప్పినా కూడా నీ గురించి నేను నమ్మను. నీ వ్యక్తిత్వం కానీ, నీ మనస్తత్వం కానీ, నీ బిహేవియర్, క్యారెక్టర్ అన్నీ నాకు తెలుసు. ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది నేను అనుకోకు, నేను నాకన్నా కూడా నిన్నే ఎక్కువ నమ్ముతాను అనేది చెప్తూ నిన్ను ఖచ్చితంగా నిన్ను బయటకు తీసుకొని వస్తాను, నీ తప్పు లేదు అని ఈ ప్రపంచానికి చూపిస్తాను, నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు అని నేను అందరికీ చూపిస్తాను. చెయ్యని తప్పుకి నువ్వు స్టేషన్లో ఎంత బాధను అనుభవిస్తున్నావో, ఎంత అల్లాడుతున్నావో నేను అర్థం చేసుకోగలను అంటూ మిథున తను బాధపడిన క్షణాలు ఇవన్నీ కూడా గుర్తు చేస్తూ చెప్తుందనమాట. అయితే దేవా ఏంటి జైల్లో ఉండగానే మిథున గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఓవైపు మిథున, ఓవైపు దేవా, ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళు మనుషులు ఒకటే దూరంగా ఉన్నారనమాట. మనస్పరంగా చూస్తే వీళ్ళిద్దరు దగ్గరగానే ఉన్నారు. ఒకరినొకరు ఎదురుగా కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు, కష్టసుఖాలు చెప్పుకుంటున్నట్టే ఉంటారనమాట. అయితే మిథున దేవా గురించి బాధపడుతుంటే దేవా మిథున గురించి బాధపడుతూ ఉంటాడు. అసలు నేను ఎలాంటి వాడిని, నేను ఒక రౌడీని, బలవంతంగా నీ మెడలో కట్టిన తాళికి విలువిచ్చి అదే నా సౌభాగ్యం, అదే నా జీవితం అనుకొని వచ్చి ఎన్ని కష్టాలు పడ్డావు మీనా మిథున, నీకోసం నేను ఇప్పుడు ఎంత దగ్గర అవ్వాలనుకుంటున్నా కూడా నాకు దగ్గరయ్యే అవకాశమే లేకుండా చేసేసాడు దేవుడు, ఎందుకు ఇలాంటి శిక్ష వేస్తున్నాడు అని బాధపడుతూ ఉంటాడు. నేను ఎలా చెప్పాలి నా ప్రేమని నీకు అనేది అనుకుంటూ, ఎలా దూరం అవ్వాలో కూడా అర్థం కావడం, ఎలా దగ్గర అవ్వడం కూడా అర్థం కావడం అనేది అనుకుంటూ ఉంటే, ఇక మిథున వచ్చింది కదా నేను ఖచ్చితంగా విడిపిస్తాను అని, దేవా ఈరోజు రాత్రి వరకే నువ్వు ఇక్కడ ఉంటావు, రేపు కోర్టులో నేను ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ సాక్ష్యాలు నేను చూపించి ఖచ్చితంగా బయటికి తీసుకొస్తానని అయితే చెప్తారనమాట. అయితే ఈ పోలీస్ ఏం చేస్తాడంటే ఇప్పుడు ఈ సాక్ష్యం అంటే మిథున దగ్గర ఉన్న వీడియో ఏం చెయ్యాలి, ఆ వీడియోని చూపించింది అంటే మీరు అసలు చూసుకోకుండా ఎఫ్ఐఆర్ ఎలా ఫైల్ చేయించారు, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో ఏంటో ఎంక్వైరీ చేయకుండా ఒక అమ్మాయి చెప్తే ఈ విధంగా మీరు కేసు పెట్టేస్తారా ఏంటి అనేది మళ్ళీ మనకే పడుతుంది. అందులో అమ్మాయి జడ్జి గారు అమ్మాయి, ఏం చేయాలరా బాబు అని తలపట్టుకుని కూర్చుంటాడు. అయితే ఆ టైంలో ఆదిత్య వస్తాడు స్టేషన్కి. ఆదిత్య ఏం చేస్తాడంటే, నీకు ఒక ఆఫర్ ఇస్తాను నేను, నువ్వు గనక నేను చెప్పినట్టు చేస్తే నీకు డబ్బులు పాటికి డబ్బులు వస్తాయి, ఆ దేవా మీద ఉన్న పగ తీరుతుంది అని చెప్తే, ఇంతకీ మీరెవరు సార్ అంటాడు. నేను ఒక లాయర్ని అని చెప్తాడు. లాయర్ సరే, మీరు ఎందుకు దేవాకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అసలు మీకు దేవాకి ఏంటి సంబంధం అంటే ఈయన స్టోరీ చెప్పుకుంటాడు, లవ్ స్టోరీ. నాకు మిథునంటే ప్రాణం, వాళ్ళిద్దరిని విడదీసేయాలి, వాళ్ళిద్దరిని దూరం చేసేస్తే నేను మిథునకు దగ్గర అవుతాను అన్నట్టుగా. అదేంటి నేను ప్రేమించిన నేను ఇష్టపడుతున్న అమ్మాయికి ఎంతమంది కాంపిటీషనా అన్నట్టు ఈ పోలీస్ కూడా అనుకుంటాడు. మిథున అంటే ఈయనకు కూడా కొంచెం క్రష్ కదా అలా అనమాట. అయితే ఏం చేయాలో చెప్పండి అంటే ఆ నేత్రం చంపేయండి అంటాడు. నేత్రం చంపడం ఏంటి సార్ అని అంటే, అవును ఆ అమ్మాయి ఇదంతా చేసింది కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అసలు అంటే ఈ ఆదిత్య ఉద్దేశం ఏంటి అంటే కోర్టులో ఆ అమ్మాయికి సంబంధించిన వీడియో చూపిస్తే అప్పుడు అసలు ఆ అమ్మాయిని తీసుకొస్తారు, ఎందుకు ఇలా కేసు పెట్టావు అని అడుగుతారు. అప్పుడు ఆ పిల్ల ఏంటి డబ్బు పాటికి డబ్బు తీసేసుకుంది కదా, కానీ ఆ అమ్మాయి దొరకకూడదు కదా, నన్ను ఆదిత్య ఇలా చేయమన్నాడని చెప్పేస్తుంది. అందుకని అసలు ఆ అమ్మాయిని ఏకంగా చంపేస్తే కోర్టులో సాక్ష్యం చెప్పడానికి ఉండదు. అలాగే ఇది అమ్మాయి బ్యాడ్ అమ్మాయి అని, అంటే అమ్మాయి క్యారెక్టర్ ఇలాంటిదని చెప్పని ఎవరో చంపేశారని అయితే అనుకుంటారు. అలాగే ఈ కేసు ఆదిత్య మీదకి వెళ్లకుండా అవుతుంది అని నువ్వే ఈ పని చేయించాలి అన్నట్టు చెప్తాడు. నాకెవరు తెలుస్తారు, నేను ఎలా చేయగలను అంటే నీకు డబ్బులు కావాలి, అలాగే దేవా మీద ఉన్న పగ తీరాలి అంటే నువ్వు ఖచ్చితంగా చేయాలి అంటే సరే నాకు తెలిసిన కొంతమంది రౌడీలు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని ఎలాగోలు చేస్తాను, ఆ అమ్మాయి ఎక్కడుంటుందో అడ్రస్ ఏంటో ఇవన్నీ చెప్పండి అని చెప్తాడనమాట. మామూలుగా అయితే ఏంటి ఆదిత్య నేత్రని వెళ్ళిపోమని చెప్పుంటాడు, ఇల్లు ఊరు వదిలేసి వెళ్ళిపో అని. ఏంటి డబ్బులు తీసుకుని ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చేసి ఇక ఊరికి చెక్కేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ టైంలో ఈ పోలీస్ పంపించిన రౌడీలు, అంటే ఆదిత్యనే వెనకాల ఉంటాడు కానీ ఆదిత్య అన్నట్టు కాకుండా పోలీస్ పంపించిన రౌడీలు అయితే ఆ అమ్మాయిని ఫాలో అవుతారు చంపేయాలన్నట్టు. ఆ అమ్మాయికి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి ఏంటో ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు, నన్ను ఎవరో చంపాలనుకుంటున్నారు, ఎవరై ఉంటారు అని ఆదిత్యకి ఫోన్ కొడుతుందన్నమాట. ఆదిత్యకి ఫోన్ కొట్టడంతో ఆదిత్య ఆల్రెడీ చెప్పుంటాడు, నువ్వు గనక నన్ను కానీ చూడాలని మళ్ళీ అనుకుంటే ఖచ్చితంగా ఇంక నువ్వు ఉండవు అని. అయితే సార్ ప్లీజ్ సార్ నన్ను కాపాడండి, నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, నన్ను చంపాలని చూస్తున్నారు అంటే, అవునా ఎక్కడున్నావు ఏంటి అని అడుగుతాడనమాట. ఆ అమ్మాయి చెప్తుంది, లొకేషన్ అన్నీ చెప్తుంది. అయితే వీళ్ళ వల్ల అవుతుందో లేదో పని అని ఆదిత్య కూడా ఒక ఫేస్కి మాస్క్ లాంటిది పెట్టుకొని స్పెట్స్ పెట్టుకొని వెళ్తాడు. కరెక్ట్గా నిన్ను సేవ్ చేస్తానన్నట్టు చెప్పి నేను పలానా దగ్గర ఉన్నాను ఆ లొకేషన్కి రా అన్నట్టు చెప్పి అక్కడికి వెళ్తాడనమాట. డైరెక్ట్ ఇంకా అమ్మాయి దిగి ఆటో దిగి ఆదిత్యని కలవడానికని వెళ్తూ ఉంటుంది, షూట్ చేసేస్తాడు. ఆ కిల్లర్ని ఎట్లా చంపేశాడో ఈ నేత్రను కూడా అలానే చంపేస్తాడనమాట. చంపేసేసరికి ఇంకా అమ్మాయి డెడ్ బాడీ అక్కడ పడిపోతుంది. ఇక వాళ్ళేమో ఇదే ఏంట్రా మనం చంపాలనుకుంటే ఎవరో చంపేశారు వెళ్ళిపోయారు, ఇది మళ్ళీ మన మీదకి ఎక్కడ వస్తుందో ఏమో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోవడంతో నెక్స్ట్ డేకి కోర్టులో పో సబ్మిట్ చేయాలి కదా దేవాని, ఆ అమ్మాయి చనిపోయింది అన్నట్టు వస్తుందన్నమాట. అప్పుడు కేసు ఏంటి, ఖచ్చితంగా ఆ వీడియో చూసిన తర్వాత దేవా తప్పులేదని తెలిసిపోతుంది. దేవాని నిర్దోషినిగా బయటికి తీసుకుని వస్తారు. కానీ ఆ అమ్మాయిని చంపింది ఎవరు, ఆ అమ్మాయిని చ నిజం చెప్పేస్తుందేమో భయంతోనే ఆ అమ్మాయిని చంపేశారన్న ఆలోచన అయితే మిథునికి వస్తుంది, అలాగే దేవాకి వస్తుంది. దేవా వెనకాల జరుగుతున్న కుట్ర దేవాకి అర్థం కాకుండా పోతుందనమాట. ఇదంతా ఆదిత్యనే చేస్తున్నాడని. కానీ ఆదిత్య మాటల్లో మాత్రం దేవ చాలా రకాలుగా అనుమానాలు వస్తాయి, కానీ తనే అని పోల్చుకోలేకపోతాడు, అర్థం చేసుకోలేకపోతాడు. మొత్తం మీద మిథున అయితే సాక్ష్యాన్ని సంపాదించి దేవానైతే బయటకు తీసుకురాగలేదు కలిగింది. కానీ ఈ నేత్రకు సంబంధ నేత్ర అలాగే అంతకుముందు ఒక కిల్లరు, వీళ్ళ గురించి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, అసలు వీళ్ళు ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అనేది మాత్రం కనుక్కోలేకపోతున్నారు అనమాట. మొత్తం మీద అయితే మిథున చేసింది సూపర్ డూపర్ ట్విస్ట్. అలాగే నేత్ర చనిపోవడం తను చేసుకున్న పాపమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతమంది కుటుంబాలని ఎంతమంది జీవితాలను నాశనం చేసిందో అలాంటి చావు అయితే చచ్చింది. మొత్తం మీద అయితే ట్విస్ట్ అదనమాట. సూపర్గా అనిపించింది.